అప్పటికప్పుడే రెడీ చేసుకునే రెండు రకాల ప్రోటీన్ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. రోజుకి ఒక లడ్డు తీసుకోండి, మీకు కావలసిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. సో ముందుగా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని 2 కప్పులు డేట్స్ని యాడ్ చేసుకోవాలి. అవి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లడ్డు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకి ఒకటి చొప్పున పిల్లలకి ఇవ్వండి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తినని పిల్లల కోసం ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. సో ఈ విధంగా కుక్ చేసిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని తీసుకుని అవి కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు కాజు, ఒక కప్పు బాదం, ఒక కప్పు వాల్నట్స్, పంప్కిన్, సన్ఫ్లవర్, కిస్మిస్ని యాడ్ చేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులో ఇవన్నీ చల్లారిన తర్వాత ఆ మిక్సీ జార్లో వేసుకుని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఖర్జూరాన్ని కూడా వేసుకుని అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఈ పౌడర్లో యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes పాటు బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను చూడండి. మన లడ్డు అనేది బాగా షైనీగా రావాలి అంటే ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేయడం వల్ల లడ్డు అనేది బాగా షైనీగా వస్తుంది. ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని ఖర్జూరం అనేది మొత్తం పౌడర్ మొత్తానికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా కలుపుకుని లడ్డూలా చుట్టుకుంటే మన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా చిన్న సైజులో లడ్డూలా చుట్టుకుంటే మన డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది రెడీ.
మన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. అన్ని డ్రై ఫ్రూట్స్ తినని పిల్లల కోసం ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. రోజుకి ఒకటి చొప్పున ఇవ్వండి, వాళ్ళకి అన్ని ప్రోటీన్స్ అందుతాయి. మరో హెల్దీ అండ్ టేస్టీ రాగి జొన్న లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. అన్నీ ఒక్కొక్క కప్పు క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పొట్టు మినప్పప్పు, 4-5 స్పూనులు అవిసె గింజలు, 2 కప్పులు బెల్లం, తగినంత నెయ్యి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని జొన్నలను వేసుకుని ఒక 5 to 8 minutes dry roast చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాణీలో ఒక కప్పు రాగులను కూడా యాడ్ చేసి అవి కూడా ఒక 5 to 8 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రాగులను కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకుని అదే కప్పుతో మినపప్పును కూడా తీసుకుని అది కూడా ఒక 10 మినిట్స్ పాటు కొంచెం టైం పడుతుంది. ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని అదే గిన్నెలోకి తీసుకోవాలి. చివరగా స్టవ్ ఆఫ్ చేసి 4-5 స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్ను కూడా వేసుకుని అవి కూడా ఒక 2 to 5 minutes బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అనేవి తొందరగా మాడిపోతాయి, దానివల్ల మన లడ్డు అనేది టేస్టీగా ఉండదు. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ని డ్రై రోస్ట్ చేసుకోండి. సో ఆ వేడి అయితే సరిపోతుంది. సో దీన్ని కూడా అందులో వేసుకుని అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకుని అన్నీ రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని దాన్ని కూడా ఈ మనం అన్నీ మిక్స్ చేసుకున్న అన్ని సీడ్స్ని తీసుకుని బాగా మెత్తగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బాగా సాఫ్ట్గా పొడి వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మన సున్నుండల పౌడర్ ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని 2 కప్పుల బెల్లాన్ని కూడా తీసుకుని అది కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అది కూడా అందులో కలుపుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని గోరువెచ్చగా ఉన్న నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ లడ్డూలా చుట్టుకుంటే మన రాగి జొన్న లడ్డు అనేది రెడీ అవుతుంది.